హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు సండే స్పెషల్గా ఎగ్ పొడి కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చపాతీలోకి కానీ సైడ్ డిష్ లాగా కూడా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్ కాస్త ఎక్కువగా వేసుకోండి, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇక్కడ సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే అడుగంటకోకుండా ఉంటుంది ఎగ్ ఫ్రై చేసినప్పుడు. ఇలా ఆనియన్స్ అన్నీ నూనె బాగా వేడెక్కాక అన్నీ ఇందులో పెనంలోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. బాగా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఆనియన్స్ మగ్గేలోపు మనం ఇక్కడ పచ్చికారం ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుందాము. అందులోకి సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఇలా కాస్త కచ్చపచ్చగానే మిక్సీ పట్టుకోండి. మెత్తగా పేస్ట్ చేస్తే బాగుండదు టేస్ట్ అంతగా. మన ఆనియన్స్ అయితే ఇప్పుడు బాగా మగ్గాయండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఇక్కడ నేనైతే ఒక 7 ఎగ్స్ తీసుకున్నాను. అన్నీ ఒక్కొక్కటిగా పగలగొట్టుకుంటూ మనం బాండిల్లోకి వేసుకుందాము. అలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు దాన్ని అలాగే వదిలిపెట్టండి. అప్పుడే అంతా బాగా మిక్స్ చేయకోకుండా లైట్గా మిక్స్ చేసి తర్వాత ఇలా కొత్తిమీర కట్ చేసినది వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసేస్తే ఒక 5 మినిట్స్కి అయితే మన పొడి కూర అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోకి ఇంకా నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.